అచ్చా అచ్చా. సో ఇప్పుడు మనం పెద్దాలకి జనరల్గా ఇలాంటి సమస్యలు వస్తాయి, మరి చిన్నపిల్లలకి ఎటువంటి సమస్యలు వస్తాయి ఈ స్థూలకాయం మూలంగా?
స్థూలకాయం వల్ల మనం చెప్పింది సార్, పెద్దవాళ్ళ కంటే చిన్న పిల్లల్లో స్థూలకాయం చాలా ప్రమాదకరం. ఎందుకంటే <clears throat> వాళ్ళు గ్రోత్ స్టేజ్లో ఉంటారు. గ్రోత్ స్టేజ్లో ఉన్నప్పుడు స్థూలకాయం ఉన్నప్పుడు యాక్చువల్గా వాళ్ళకి ఎక్కువగా ఏం అవసరం అవుతుందంటే ప్రోటీన్ అవసరం అవుతుంది. శరీరం గ్రో అయ్యేటప్పుడు మజిల్కి ప్రోటీన్ అవసరం అవుతుంది, ఎముకలకి కాల్షియం అవసరం అవుతుంది.
అవును.
ఇప్పుడు మజిల్కి బదులుగా ఫ్యాట్ బిల్డ్ అయింది అనుకోండి, ఒకటి మెటబాలిక్ యాక్టివిటీ డిస్ఫంక్షన్ అవుతుంది, సక్రమంగా జరగదు. కెటబాలిజం తక్కువ ఉండి అనబాలిజం ఎక్కువ ఉంటుంది, కెటబాలిజం తగ్గిపోతుంది, దాని కారణంగా ఊబకాయం వస్తుంది. సో మెటబాలిజం బ్యాలెన్స్లో ఉండదు. దాని ద్వారా రకరకాలైన శారీరక సమస్యలు వస్తాయి. తర్వాత శారీరక సమస్యలు ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నీ కూడా పిల్లల్లో ఉంటాయి. ఇంకా పోతే వాళ్ళల్లో ఎక్స్ట్రాగా కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఏంటంటే నలుగురిలో కలిసి ఆడుకోలేడు, ఎందుకంటే అందరూ వాడిని ఎగతాళి చేస్తారు, దొబ్బోడను గండోడను ఏదో చెప్పేది వాళ్ళ భాష ప్రకారం. సో అట్లా చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాడికి ఒక ఆత్మన్యూనత భావం వచ్చేస్తుంది. వాడు నలుగురిలో కలిసి తిరగలేడు, నలుగురిలో హుషారుగా ఉండలేడు. సో ఇంకా చదువులో కూడా వెనకబడిపోవడానికి ఆస్కారం ఉంటుంది లావుగా ఉన్న పిల్లలు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ శరీరాన్ని బట్టి ఎప్పుడు నేను బాగలేను అన్న భావనాన్ని, ఆ అఫర్మేషన్ని అగైన్ అండ్ అగైన్ వాళ్ళు చెప్పుకోవడం వలన వాళ్ళు ఈవెన్ బాగున్నా కూడా బాగలేకుండా పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుంది.
అవును, Reality correct.
We create our reality. So ఇవన్నీ కూడా పిల్లల్లో రాను రాను గ్రోత్ దశ లో ఉన్నప్పుడు వాళ్లకు ఏ ఫిజికల్ యాక్టివిటీ చేయలేరు. ఒకవేళ నువ్వు ఏదన్నా బలవంతంగా అమ్మా నాన్న ఫోర్స్ఫుల్గా ఏదైనా చేపించినా కూడా వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి అంత ఉత్సాహం చూపరు. సో దీని కారణంగా వాళ్ళు ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ చిన్నపిల్లల్లో ముఖ్యం. అందుకనే చిన్నపిల్లలకి ముఖ్యంగా ఆహారం ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళను చూసుకొని సంతులన ఆహారం ఇవ్వాలి. కార్బోహైడ్రేట్స్ ఎన్ని ఉండాలి, ఎంత ఉండాలి, మినరల్స్ ఎంత ఉండాలి, ఎన్ని ఉండాలి, కాల్షియం మన ఫ్యాట్స్ ఎంత ఉండాలి, తర్వాత విటమిన్స్ ఎంత ఉండాలి, కార్బోహైడ్రేట్ ఎంత ఉండాలి, సో ఇలాంటి ప్రోటీన్ ఎంత ఉండాలి, ఇలా వయసును బట్టి ఆ క్యాల్కులేషన్ చేసుకునేసి తెలిసిన పేరెంట్స్ అయితే. లేదు ఎవరు ఏమి వీటికి సంబంధించిన అంటే ఫుడ్కు సంబంధించిన న్యూట్రియంట్స్ వాల్యూని గురించి ఎవరికి ఏమి తెలియకుండా ఉంటే పొద్దున్నే మనం ఏ విధంగా అయితే మన ఆహారం మన భారతీయ విధానంలో చేసినటువంటి ఆహారాన్ని వాళ్లకు బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్గా కానీ, డిన్నర్గా కానీ నార్మల్గా ఇస్తూ పండ్లు, కాయగూరలు, ఆకుకూరలని ఎక్కువగా పిల్లలకి ఇస్తే వాళ్ళకు సఫిషియంట్ న్యూట్రిషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్స్ట్రా ప్రోటీన్ కోసం నేను చెప్పినట్టు నువ్వుల వంటలు, వేరుశనగ పప్పులు, బెల్లం కలిపిన వంటలు. సో న్యాచురల్గా మనకు ఇండియాలో దొరికేటటువంటి ఒక మంచి శనగలు, అప్పుడప్పుడు నానేసిన శనగలు నీట్గా నానేసి రాత్రి పొద్దున్నే దాన్ని కొంచెం నెయ్యేసి వేపుడు చేసి దాంట్లో కొంచెం మన కరివేపాకు, కొంచెం జీలకర్ర, మనకు సంబంధించినటువంటి వంటింట్లో ఉన్నటువంటి దినుసులు, అవి మందులే అనుకోవాలి మనం. సో అవి వేసి కొంచెం ఫ్రై చేసి బ్రేక్ఫాస్ట్గా ఇచ్చినాం అనుకోండి, పొద్దుటి నుంచి సాయంత్రం మధ్యాహ్నం వరకు వాడికి ఆకలి కాదు, the sufficient protein దొరుకుతుంది పొద్దున్నే. సో అలా చిన్నపిల్లలకి వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు మనమే తల్లిదండ్రులే వాళ్ళని జాగ్రత్తలు తీసుకొని ఆ విధంగా మనం చేసుకున్నామంటే చిన్నపిల్లల్లో ఈ ఊబకాయాన్ని తగ్గించుకోవచ్చు.
ఎస్, చాలా అద్భుతంగా చెప్పారు సార్.